అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. పబ్లిక్ గా రొమాన్స్, అది కూడా బైక్ పై, ప్రమాదకరంగా ఓవర్టేక్. ఇక బాధ్యత గల సిటిజన్స్ గమ్ముగుంటారా? వీడియో తీశారు, నెట్టింట పోస్ట్ చేశారు. చివరకు చెవులు పట్టుకుని క్షమాపణలు చెప్పేలా పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ సంఘటన రాజస్థాన్లో చోటు చేసుకుంది. కోటా సిటీలో హెర్బల్ గార్డెన్ వద్ద ఓ యువతి యువకులు బైక్ పై వెళ్తూ రొమాన్స్ చేశారు. ఇక బిజీగా ఉన్న రోడ్డుపై అసభ్యకరంగా ప్రవర్తించారు. పెట్రోల్ ట్యాంకు పైన యువత కూర్చొని యువకుడిని ముద్దులతో ముంచెత్తింది. ఆ సమయంలో యువకుడు బైక్ ను చాలా వేగంగా నడుపుతూ ఓవర్టేక్ తో వాహనదారులకు కంగారు పుట్టించారు. అది కాస్త ఓ వ్యక్తి వీడియో తీశాడు. నెట్టింట వైరల్ కావడంతో నెటిజన్లు ఆ జంట తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అమ్మాయిలు మరీ బరి తెగించారని కొందరంటే, జైలు పాలయ్యేది చివరకు అబ్బాయిలు అంటూ కామెంట్స్ చేశారు. బండి నెంబర్ సాయంతో రొమాన్స్ జంటను పోలీసులు గుర్తించారు. కైతున్ పట్టణానికి చెందిన మహమ్మద్ వాసింగా గుర్తించారు. ఈ ఘటనపై కోటా పోలీసులు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. కదులుతున్న మోటార్ సైకిల్పై అసభ్యకరంగా ప్రదర్శించిన జంటను కోటా సిటీ పోలీస్ బృందం అరెస్టు చేసింది. మీకు సేవ చేసేందుకు సిటీ పోలీసులు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారని పేర్కొంది. మరో ట్వీట్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు తెలిపింది. ఇక I P C section two ninety four A కింద కేసు నమోదు చేశారు. నిందితుడు మహమ్మద్ వసీం అలానే యువతిపై పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకున్నారు. మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నారు. కౌన్సిలింగ్ సమయంలో రొమాన్స్ జంటతో చెవులు పట్టించి క్షమాపణలు చెప్పించారు. మరోసారి ఇలాంటి తప్పు చేయమని, మరెవరూ కూడా ఇలా చెయ్యొద్దని వారితో చెప్పించారు.